ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు కోసం ఫిబ్రవరి 7న సరిగ్గా మరో నెల రోజుల్లో వేల గొంతులు, లక్ష డప్పులతో హైదరాబాద్ నగరంలో మాదిగ గుండె చప్పుడు వినిపించబోతున్నాం. మా ఆవేదనైనా, మా ఆకాంక్ష అయినా, వర్గీకరణ జాప్యం చేస్తే మా ఆగ్రహమైన లక్ష డప్పుల శబ్దంతో ప్రపంచానికి వినబడేలాగా చేస్తాం, ఆకాశమే దద్దరిల్లాగా చేస్తాం. ఫిబ్రవరి 7న జరగబో మహత్తరమైన లక్ష డప్పులతో మా గుండె చప్పులను వినిపించే కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం మాదిగ ఉద్యమానికి అండగా నిలబడే కళాకారులందరితో ఈరోజు సరిగ్గా నెల రోజుల ముందు ఈ ప్రచార యాత్రని ప్రారంభిస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించి ఈ యాత్ర ప్రారంభిస్తున్నాం. జగ్జీవన్ రామ్ గారికి నివాళులర్పించి జిల్లాలకు ఈ యాత్రలు ఉమ్మడి 10 జిల్లాలకు వెళ్ళబోతున్నాయి. ఈరోజు ప్రారంభిస్తున్న సమయంలో మా కళాకారుల వద్ద 100 డప్పులు ఉన్నాయి. ఈరోజు ప్రచారాన్ని ప్రారంభిస్తున్న సమయంలో మా కళా బృందాల వద్ద 100 డప్పులు ఉన్నాయి. 10 బలమైన గొంతుకలు ఉన్నాయి. ఇవి జనంలోకి వెళ్ళి జనాన్ని సమీకరించే ఉద్దేశంలో భాగంగా, ప్రతి ఇంట్లో ఉండబడే డప్పును సమీకరించడంలో భాగంగా, ప్రతి కళాకారుని సమీకరించడంలో భాగంగా ఈ నెల రోజులు ఉమ్మడి జిల్లాలో ఉండబడే, తెలంగాణలో ఉండబడే ఉమ్మడి 10 జిల్లాలో ఉండబడే అన్ని మండలాలకు, అన్ని గ్రామాలకు ప్రచారయాత్రలు చేరి తిరిగి నెల రోజుల్లో 1,00,000 డప్పులతో తిరిగి వస్తాం. 10 మంది కళాకారుల బృందాలు జిల్లాలకు వెళుతున్నాయి. వాళ్ళు వేల కళాకారులుగా తిరిగి వస్తారు. 100 డప్పులతో గ్రామాలకు, రాష్ట్రానికి వెళుతున్నారు. వాళ్ళు 1,00,000 డప్పులతో తిరిగి వస్తారు. 1,00,000 డప్పులతో హైదరాబాద్ నగరంలో మేమేసే దండోరా, మా గుండె చప్పుడు వర్గీకరణ మీద ఇంకా జాప్యం చేస్తే అది ఆగ్రహంగా మారుతుంది.
వర్గీకరణకు సంబంధించిన త్వరగా అమలు చేస్తే అది విజయోత్సవంగా మారుతుంది. మేము Congress నేతలకు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. సూత్రరీత్యా Congress పార్టీ వర్గీకరణకు అనుకూలమని ఇప్పటికీ మేము నమ్ముతున్నాం. సూత్రరీత్యా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు Congress పార్టీ అధిష్టానం, తెలంగాణ ముఖ్యమంత్రి వర్గీకరణకు అనుకూలమని విశ్వసిస్తున్నాం. దానికి ప్రధాన కారణం ఈ దేశంలో 1975లో పంజాబ్ ప్రభుత్వం, Congress ప్రభుత్వం జైల్ సింగ్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఎస్సీ వర్గీకరణ చేసింది. భారతదేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం Congress ప్రభుత్వమే పంజాబ్లో. అదే సమయంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే, మేడం శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడే, గౌరవ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడే ఎస్సీ వర్గీకరణ మీద జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ నియమించడం జరిగింది. అదే సమయంలో Congress పార్టీ జాతీయ అధ్యక్షుడి హోదాలో ఉన్నప్పుడే సోదరులు రాహుల్ గాంధీ గారు ఎస్సీ వర్గీకరణ మేము చేస్తామని చెప్పి 2018 గద్వాలకు వచ్చిన సమయంలో, ఎన్నికల సమయంలో స్పష్టంగా బహిరంగ సభలో వేదిక మీద మాట్లాడడం జరిగింది. అదే సమయంలో ఎడిటర్స్ మీటింగులో హైదరాబాద్లో రాహుల్ గాంధీ గారు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుత Congress పార్టీ జాతీయ అధ్యక్షుడు పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మేనిఫెస్టో ప్రకటించడమే కాకుండా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మొదటి అంశమే వర్గీకరణకు కట్టుబడి ఉన్నది, వర్గీకరణ చేస్తామని చెప్పి డిక్లరేషన్ చేయడం జరిగింది. Congress పార్టీ ప్రతి శాసనసభ ఎన్నికల్లో ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తూ మేనిఫెస్టో పెట్టింది. Congress పార్టీ మేనిఫెస్టో పెట్టిన దాని ప్రకారం, Congress పార్టీ డిక్లరేషన్ ప్రకారం, జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు హామీ ఇచ్చిన ప్రకారం, రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిన ప్రకారం, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు కమిషన్ వేసిన ప్రకారం, Congress ప్రభుత్వం పంజాబ్లో వర్గీకరణ చేసిన దాని ప్రకారం సూత్రరీత్యా Congress పార్టీ వర్గీకరణకు అనుకూలమే అని మేము విశ్వసిస్తున్నాం. కానీ అదే Congress పార్టీలో మాల సామాజిక వర్గం పలుకుబడి ఎక్కువ. అదే Congress ప్రభుత్వంలో మాల సామాజిక వర్గం పలుకుబడి ఎక్కువ ఉంది. వారు వర్గీకరణకు అడ్డు తగులుతున్న విషయం సమాజం గమనిస్తున్నది. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకిస్తామని, సుప్రీంకోర్టు తీర్పును కూడా మేము అంగీకరించమని చెప్పి రోడ్లెక్కుతున్న వాళ్ళు కూడా Congress పార్టీ ప్రజాపతులు మాత్రమే. అంటే Congress పార్టీ అధిష్టానాన్ని ధిక్కరిస్తున్నది Congress మాల ఎమ్మెల్యేలే. Congress పార్టీ ముఖ్యమంత్రి ప్రకటనను కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాసనసభలో వర్గీకరణకు అనుకూలంగా చేసిన ప్రకటనను కూడా Congress పార్టీ ఎమ్మెల్యేలే ధిక్కరిస్తున్నారు. ఆ ధిక్కరిస్తున్న వాళ్ళ పట్ల కూడా Congress పార్టీ ఉదాసీన వైఖరి వ్యవహరిస్తున్నది. Congress పార్టీ మేనిఫెస్టోను, అధిష్టాన నిర్ణయాన్ని ధిక్కరించడం అంటే సాహసం చేయాలి. సాహసం చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది వాళ్లకు అంటే Congress పార్టీలో వాళ్ళ పెత్తనం ఎక్కువ ఉన్నది అనేసి రుజువు అవుతుంది. మరి వాళ్ళ పెత్తనానికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తే Congress పార్టీ అధిష్టానం ఇంతకాలం మాట్లాడుతూ తీర్మానాలు చేసిన దాని ప్రకారం నిజాయితీ లేదుగా భావించుకోవాల్సి వస్తుంది. అందువల్ల Congress పార్టీలో మాల సామాజిక వర్గం పలుకుబడి ఆధిపత్యం ఎక్కువ ఉండడం వల్ల వర్గీకరణ జాప్యం జరుగుతున్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను భారతదేశంలో తొలి రాష్ట్రం తెలంగాణ అమలు చేస్తామని మాట్లాడడం జరిగింది. అంతేకాదు, గతంలో వచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ అమలు చేస్తామని మాట్లాడడం జరిగింది. అతి త్వరలో ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఆర్డినెన్స్ లేదు, అందరికంటే ముందు అమలు చేసే పరిస్థితి ఇప్పటికీ రాలేదు. అదే సమయంలో గత నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేయకుండానే ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఈ విధంగా జాప్యానికి కారణం, అదే సమయంలో వర్గీకరణ లేకుండానే టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి కారణం, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 భర్తీ చేసే ప్రక్రియలో Congress ప్రభుత్వం ముందుకెళ్ళడానికి కారణం Congress పార్టీలో మాల సామాజిక వర్గ పలుకుబడికి తలొగ్గి ఇచ్చిన హామీ నిలబెట్టుకోకుండా జాప్యం చేసే కుట్రలు, అదే సమయంలో మాదిగలకు అన్యాయం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని మేము నిరసిస్తున్నాం. మేము సూత్రీత్యా Congress పార్టీ వర్గీకరణకు అనుకూలమని ఎంత విశ్వసిస్తున్నామో, Congress పార్టీలోనే మాలల ఆధిపత్యం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ ఆధిపత్యానికి తలొగ్గి Congress పార్టీ ముఖ్యమంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదనే విషయం అర్థమవుతున్న సమయంలోనే మా ఆవేదన, మా ఆకాంక్షలు లక్షల డప్పులతో మా ఆగ్రహమైన తెలియజేస్తాం, మా ఆవేదన తెలియజేస్తాం. అప్పటికే సమస్య పరిష్కారం అవుతే, అప్పటికే రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేసి అమలు చేస్తే మా విజయోత్సవాన్ని కొడుకనే జరుపుతాం. మేము చెప్తున్నాం, మేము ఎవరికి వ్యతిరేకం కాదు అని ఏ పార్టీలో నేను చేరలేదు, నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాను, నేను ఏ పార్టీలో చేరలేదు. వర్గీకరణకు నిజాయితీగా ముందుకొస్తే ఎవరికైనా మేము అండదండలు అందించే చరిత్ర ఉన్నది. భవిష్యత్తులో మా ప్రయాణం అట్లనే జరుగుతుంది. కానీ వర్గీకరణ మీద హామీ ఇచ్చి కూడా నిలబెట్టుకోకుండా మమ్మల్ని మోసం చేయాలని చూసిన మాలల Congress పార్టీలో ఉండబడి మాలల పలుకుబడి తొలగి మాకు అన్యాయం చేస్తే ఖచ్చితంగా Congress పార్టీ మీద మా ఆగ్రహం వెలబుచ్చడానికి కూడా మా లక్ష డప్పులు ప్రయత్నం చేస్తానేసి కూడా మీరు మర్చిపోదు. అందువల్ల నా జాతి ప్రజలారా, ఈ చివరి ఘట్టంలో జరిగే ప్రయత్నాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు జరిగే సమయంలో ఇంకా స్వార్థపరులు అడ్డంకులు కల్పిస్తున్న సమయంలో మన బిడ్డల నోటికాడు కూడు కూడా గుంజుకోవాలని చెప్పి మాల స్వార్థపరులు ప్రయత్నం చేస్తున్న సమయంలో మన బిడ్డలకు వర్గీకరణ ఫలాలు అందించడానికే ఫిబ్రవరి 7న వేల గొంతుల పాటలతో, లక్ష డప్పుల మాదిగ గుండె చప్పులతో మహత్తరమైన ఉద్యమ కార్యాచరణకు పిలుపునివ్వడం జరిగింది. అందువల్ల నా జాతి ప్రజలు ఇంటింటికి ఒక డప్పు కొనండి. ఇప్పటికే ప్రతి మాదిగ పల్లెలో చావులకు, పెళ్లిళ్లకు, వాటికి శుభకార్యాలకు, అశుభకార్యాలకు మన డప్పులు మోగుతున్నాయి గ్రామాల్లో. ఆ డప్పులను కాకబెట్టండి, హైదరాబాద్కు సిద్ధం చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరిలో డప్పు లేకపోవచ్చు, కానీ ప్రతి ఊర్లో డప్పు ఉన్నది. కానీ ఇక ముందు ఈ నెల రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక డప్పు ఉండేటట్టుగా చూడండి. ప్రతి ఒక్కరూ ఓ డప్పును సంకనేసుకొని రండి. ఒక ఊర్లో ఎన్ని ఇండ్లుంటాయో అన్నింట్లో డప్పులు ఉండేటట్టుగా కొనుక్కోవాల్సిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమంలో, ఈ మహత్తరమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ డప్పు పట్టుకొని రావాలి. మీరు లాయర్లైనా పర్లేదు, మీరు డాక్టర్లైనా, మీరు వార్డు మెంబర్లైనా, మీరు సర్పంచ్లైనా, మీరు ఎమ్మెల్యేలైనా, మీరు మంత్రులైనా, మీరు ఎవరైనా సరే మాదిగ జాతి బిడ్డలైన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సంకన డప్పేసుకోవాలి రావాల్సిన అవసరం ఉన్నది. మన ఆవేదన తెలియచేయాలన్నా ఈసారి మన శబ్దమే తెలియజేయాలి. మన ఆగ్రహం ప్రకటించాలన్నా మన దండోరే ఆగ్రహాన్ని ప్రకటించాలి. ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం, ఒక సాంస్కృతిక ఉద్యమం. మన చేతిలో ఉండబడే మన డప్పే మనకు ఒక ఆయుధం. కాబట్టి మన ఆయుధాన్ని ఇంట్లో పెట్టుకోకుండా ఆయుధాన్ని హైదరాబాద్ లో ప్రదర్శించే విధంగా తరలి రావాలని సవినయంగా కోరుకుంటూ సమస్త సమాజానికి, అణగారిన వర్గాల సమాజానికి, అగ్రకులాల ప్రజాస్వామికవాదులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎంఆర్పిఎస్ ఉద్యమం మాదిగల కోసమే కాకుండా సమాజంలో అన్ని వర్గాల ప్రయోజనాలు కాపాడే దిశగా ఎన్నో ఉద్యమాలు చేసి ఫలితాలు సాధించింది. అదే సమయంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం సాధించిన ఫలితమే ఆరోగ్యశ్రీ, వికలాంగుల పెన్షన్లు, వృద్ధుల వితంతుల పెన్షన్లు, ఆకలి కేకల యాత్రలు, ఆకలి కేకలకు సంబంధించిన బియ్యం కొట్ట పెరుగుదలలు. వాటితో కాదు, ఎస్సీలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ముస్లింలకు ఎక్కడ అన్యాయం జరిగినా, మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా, బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా, అగ్రకులాల్లో కూడా పేదలకు ఎక్కడ అన్యాయం జరిగినా, బ్రాహ్మణులకు ఎక్కడ అవమానం జరిగినా, వైశ్యులకు అవమానం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా మాదిగ దండోర వాళ్ళకి అందరికీ అండగా నిలబడ్డది. ఇప్పుడు మాలల్లో ఉండబడే స్వార్థపరులు, రాజకీయంగా చాలా పలుకుబడి గల వాళ్ళు, ఆర్థికంగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్న కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, అదే సమయంలో సొంత మీడియా నడిపే శక్తివంతులు, భారతదేశంలో దళిత వర్గాలు అతి శక్తివంతమైన కుటుంబం వాళ్ళ తెలంగాణ గడ్డ మీద వర్గీకరణ జరగకుండా అడ్డుపడే ప్రయత్నాలు చేస్తుండ్రు. ఆ శక్తి మాదిగలకు లేదు. ఆర్థికంగా వాళ్ళలాగా మాకు శక్తి లేదు, మాకు మీడియా లేదు, మాకు రాజకీయ పలుకుబడి లేదు. ఇట్లాంటి సమయంలో ఒక బలహీనమైన జాతి, అందరికంటే వెనుకబడ్డ జాతి ఒక న్యాయం కోసం జరుగుతున్న పోరాటానికి సంపూర్ణ మద్దతు అందించాల్సిందిగా అన్ని వర్గాలకు సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీకి సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజల ప్రజాస్వామికవాదులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక న్యాయమైన ఉద్యమాన్ని అడ్డుకోవడానికి స్వార్థపరులు ప్రయత్నం చేస్తున్న సమయంలో ఆ స్వార్థపరులకు అన్ని రకాలుగా పలుకుబడి ఉండడం వల్ల, ఈ జాప్యం జరగడం వల్ల మాదిగలకు అన్యాయం జరుగుతున్న ఈ పరిస్థితిలో ఈ వెనుకబడిపోయిన అన్ని రంగాలు వెనుకబడిపోయిన ఒక మాదిగ జాతి తన ఆకాంక్ష కోసం ఫిబ్రవరి 7న 1,00,000 డప్పులతో మాదిగల గుండె చప్పులు వినిపించే సమయానికి ఆ మహత్తరమైన కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజల ప్రజాస్వామికవాదులు ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిందిగా ఒక పేద జాతి చేస్తున్న, ఒక అత్యంత వెనుకబడ్డ జాతి చేస్తున్న ఈ పోరాటానికి సంపూర్ణ సహాయ సహకారం అందించాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను, పిలుపునిస్తున్నాను.